నిర్గుణ, ఇది అమ్మవారి 139వ నామం. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిర్గుణాయై నమః అని చెప్పాలి. నిర్గుణ అంటే గుణములు అంటనిది. అమ్మవారికి ప్రతీకయే ఆత్మ. ఆత్మకి ఏ గుణాలు ఉండవు కాబట్టి గుణములు లేనిది లేదా గుణములు అంటనిది అని ఈ నామానికి అర్థం. నిష్కల, ఇది అమ్మవారి 140వ నామం. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్కలాయై నమః అని చెప్పాలి. నిష్కల అంటే ఏ విభాగములు లేనిది అని అర్థం. అమ్మవారిలో వివిధ పదార్థాలు, వస్తువులు, వ్యక్తులు, సన్నివేశాలు, ప్రదేశాలు విభాగాలుగా ఉంటాయి. కానీ అమ్మవారు ఒక ప్రత్యేకమైన విభాగంగా ఉండదు. మనిషిలో ఇంద్రియాలు, వివిధ అవయవాలు వేరువేరు విభాగాలుగా ఉండవచ్చును. కానీ మనిషి ఒక ప్రత్యేకమైన విభాగం కాదు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. కాబట్టి విభాగాలు లేనిది అని ఈ నామానికి అర్థం. శాంత, ఇది అమ్మవారి 141వ నామం. ఇది 2 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శాంతాయై నమః అని చెప్పాలి. శాంత అంటే ఏ విధమైన ఒడిదుడుకులు, తొట్రుపాటు లేనిది అని అర్థం. అనుకూల ప్రతికూల పరిస్థితులు కానీ, లాభ నష్టాలు కానీ, సుఖదుఖాలు కానీ, జయాపజయాలు కానీ, మరి ఏ ఇతరమైనటువంటి ద్వంద్వాల వలన కూడా ఉద్వేగాన్ని, భీతిని, తొట్టుపాటును కలుగని చిత్త నిశ్చలత్వ స్థితిని శాంతము అంటారు. ఈ శాంతం యొక్క రూపమే అమ్మవారు.
నిష్కామ. ఇది అమ్మవారి 142వ నామం. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్కామాయై నమః అని చెప్పాలి. నిష్కామము అనగా ఏ విధమైన కోరికయో లేనిది అని అర్థం. సాధారణంగా మనం కోరబడేదాన్ని బట్టి అల్పకామం, మహాకామం అని 2 రకాల కామాలుంటాయి. దుఃఖానికి దారి తీసేవి, అవి తీరిన తర్వాత కూడా ఇంకా ఏదో కావాలనిపించేవన్నీ అల్పకామాల క్రిందకు వస్తాయి. కానీ మహాకామం అలా కాదు. ప్రళయం అయిన తర్వాత సృష్టికి ముందు సృష్టిద్దామన్న కోరికను మహాకామం అంటారు. ఈ మహాకామం కలిగిన వాడే మహాకామేశ్వరుడు. ఈ మహాకామ స్వరూపమే మహాకామేశ్వరి. ఈ మహాకామ లక్ష్యంలో స్వార్థం లేదు కాబట్టి ఇది నిష్కామం కిందకి వస్తుంది. నిరుపప్లవ. ఇది అమ్మవారి 143వ నామం. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరుపప్లవాయై నమః అని చెప్పాలి. నిరుపప్లవ అంటే హద్దులు ఉల్లంఘించుట లేనిది అని అర్థం. ఉపప్లవం అంటే సాధారణంగా ఉపద్రవం అని, ఆపద అని, ప్రళయం అని చెప్తారు. కానీ ఉపప్లవం అంటే నిజమైన అర్థం హద్దులు ఉల్లంఘించడం. నిరుపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించకపోవడం. ఉపప్లవం చేయడం వల్లనే, అంటే హద్దుల్ని ఉల్లంఘించడం వల్లనే విపత్తులు వస్తాయి. అమ్మవారు అనే ఈ ప్రకృతిలో పంచభూత పదార్థ వృక్షాదుల ధర్మాలు ఎప్పుడూ ఉల్లంఘింపబడవు. కాబట్టి హద్దులను ఉల్లంఘించనిది అని ఈ నామానికి అర్థం.